ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల అరవై ఆరవ నామం, రెండక్షరాల నామం గోప్త్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం గోప్త్రి నమః అని చెప్పుకోవాలి. గోప్త్రి అంటే గోపన లక్షణము, అంటే సంరక్షణ లక్షణం కలిగి ఉన్నటువంటిది తల్లి. శ్రీ విద్య గుప్త విద్య కాబట్టి ఆ శ్రీ విద్యను గోపనం అంటే సంరక్షించేటువంటి తల్లి కాబట్టి ఆవిడకి గోప్త్రి అని నామం వచ్చింది. పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచాన్ని రక్షించే తల్లి కనుక గోప్త్రి అని అమ్మవారికి నామం. బ్రహ్మ ఏ వస్తువుని చేసినా, వ్యక్తిని సృష్టించినా ఆ వస్తువులలోనూ వ్యక్తులలోనూ తాను ఉండిపోతాడు. తత్సృష్ట తదేవాన్ ప్రావిశత్ అని తైత్తిరీయోపనిషత్ చెప్పింది. అయినప్పటికీ ఆ వస్తువును చూసే వ్యక్తికి ఆ వస్తువు యొక్క నామరూపాలు మాత్రమే దక్కేటట్టుగా చేసి లోపల ఉన్నటువంటి పరబ్రహ్మను దాస్తుంది. ఈ గోపన లక్షణం ఉండబట్టే అమ్మవారికి గోప్త్రి అని నామం వచ్చింది. సృష్టించబడ్డ ప్రతి సృష్టి యందు పరబ్రహ్మ ఉంటుంది, కానీ నేను నాది అన్న భావనలో జీవుడు ఉంటాడు. పరబ్రహ్మను గుర్తించలేడు. ఆ భ్రమ వదలాలి అంటే అమ్మవారిని శరణు వేడుకోవాలి. గోపన లక్షణం కలిగింది, శ్రీ విద్యను గోపనం చేస్తోంది, ప్రపంచాన్ని రక్షిస్తోంది. ప్రపంచమందలి జీవ వస్తు సముదాయంలో వాటి నామరూపాలు మాత్రమే తెలియనట్లు చేసి వాటిలో ఉన్నటువంటి పరబ్రహ్మని గోపనం చేయనున్నది అనేది ఈ నామాలకు మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామస్మరణతో పోగొట్టుకున్నవి దొరికే అవకాశం ఉంది. దూర ప్రాంతంలో ఉన్న వారి క్షేమం కోసం ఈ నామం జపిస్తూ అర్చన చేయాలి. ఏదైనా పరిశోధనా వృత్తిలో ఉన్నవారికి, కొత్త వ్యాపారస్తులకు, సంతానం కోరుకునే వారికి నామమంత్రంతో ధ్యానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం గోప్త్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.